చూడండి, ఈరోజు మరో శారీతో వచ్చేసాం అనమాట. చూడండి, ఇది శారీ అండి. ఇదేమో కింద అనమాట, అంచు వచ్చింది ఇట్లాగా. చూసారా, బాగుందండి శారీ మటుకి, రెడ్ శారీ. చూడండి అంచు చూడండి, చాలా బాగుంది. ఇలా సన్నగా పోతెల్లే వచ్చిందనమాట. అక్కడక్కడ చెమ్కీ వర్క్ వెళ్ళే వచ్చిందండి. కానీ శారీ మటుకు సూపర్గా ఉంది. పెళ్ళి శారీ అనమాట, సాయిబుల్ది ఇది. ఇదేమో సగం వర్క్ వచ్చిందండి. ఇలా సాదా వచ్చేసింది మొత్తం శారీ అంతా ఈ టైప్లో ఉంది. చూసారా, పౌంటన్స్ చూపిస్తాను. పౌంటన్స్ అంతా ఈ టైప్లో వచ్చేసిందండి. ఇది పౌంటన్స్ చూసారా, ఇట్లా వచ్చిందనమాట. కానీ భలే లుక్ లుక్గా ఉందండి. మొత్తం శారీ అంతా ఇలా వచ్చేదండి. పౌంటన్స్ అంతా వర్క్ వచ్చేసింది అనమాట. చూసారా, చాలా బాగుంది కదండి శారీ. ఈ శారీ మీదకి ఇది అండి బ్లౌజు. బ్లౌజు కూడా ఎనమాల ఇలా వచ్చింది. నెక్ వచ్చింది కానీ చిన్నగా వచ్చిందండి, అందుకనే వద్దన్నారు. ఈ టైప్లో కుట్టమన్నారు, కుచ్చు పెట్టి దీనికి పూస ఇలా కుట్టానండి. చూసారా, చాలా బాగుంది కదా. ఈ మోడల్ పెట్టమన్నారు వాళ్ళే, ఇలా పెట్టి కుచ్చు పెట్టానండి. ఈ శారీకి రెడ్ బ్లౌజే వచ్చిందండి. చూసారా, టోటల్గా ఇలా ఉందన్నమాట. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.